Leggings, leggings, leggings. So leggings కావాలన్నా, మంచి క్వాలిటీ కావాలా, ఎందుకంటే రెగ్యులర్గా వాడేదిగా, మరి మంచి క్వాలిటీనే తీసుకోండి. నేను కూడా అదే చెప్తున్నాను, మంచి క్వాలిటీనే తీసుకోండి, వాడండి. సో మరి మంచి క్వాలిటీ ఎక్కడ దొరుకుతుంది? అన్ని చోట్ల దొరుకుతుందా? సో అన్ని చోట్ల లెగ్గిన్స్ దొరుకుతాయి, మంచి క్వాలిటీ లెగ్గిన్స్ కొన్ని చోట్ల దొరుకుతాయి. సో మన షాప్ నుంచి ఈ రోజు మీకు స్పెషల్ లెగ్గిన్స్ మంచి వీడియో చేస్తున్నాను చూడండి. సో మన షాప్ వచ్చేసి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది మన షాప్ వచ్చేసరికి. సో ఈరోజు నేను రిటైల్ ప్రైస్ చెప్తాను, హోల్సేల్ ప్రైస్ చెప్తాను, రెండు చెప్తాను. చక్కగా మీరు అమ్ముకునే వాళ్ళు, బిజినెస్ చేసే వాళ్ళు అయితే హోల్సేల్ పర్పస్ తీసుకోండి, రిటైల్ వాళ్ళు అయితే రిటైల్ పర్పస్ కూడా తీసుకోండి. సో చూడండి, ఇది ఒరిజినల్ బీఆర్ కంపెనీ వస్తుంది. సో దీంట్లో ఇమిటేషన్స్ చాలా ఉన్నాయి, సో జాగ్రత్త వహించండి. ఇది ఒరిజినల్ బీఆర్ వస్తుంది. దీంట్లో వచ్చేసరికి L size, XL size available ఉంటుంది. మీకు వచ్చేసరికి ట్యాగ్ అంటే నా దగ్గర కూడా ట్యాగ్ ఉంది, ఇక్కడ XXL అని రాస్తాడు, కానీ XXL size రాదు. ఎల్ సైజు, XL size మాత్రమే అవైలబుల్ ఉంటుంది ఈ కంపెనీలో. పొరపాటున XXL size ఉంది, రేట్ ఎక్కువ ఉన్నా కూడా మీరు కొనొద్దు, మోసపోవద్దు. అసలు XXL size ఇంతవరకు ఈ కంపెనీలో తయారీ లేదు, ఓకేనా? సో ఈ ఐటమ్ వచ్చేసరికి హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకైతే మినిమం 10 పీసెస్ తీసుకున్న వాళ్ళకైతే మనం ఇస్తున్నాము ఆఫర్ ప్రైస్ 80 రూపీస్. అది 18, 85, అవి 80 రూపీస్. 10 పీసెస్ తీసుకున్న వాళ్ళకి 80 రూపీస్. లేదన్నా ఒక సింగిల్ కావాలనుకుంటే 100 రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి జనరల్ మన చుడీ లెగ్గిన్స్ అంటారు కదా, చుడీ లెగ్గిన్స్ అనమాట ఈ ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో స్పెషల్స్ ఉందండి. స్పెషల్ ఏంటంటే ఈ లెగ్గిన్ మన సొంత తయారీ అనమాట. సో చూడండి, ఇది ఇట్లా స్ట్రెచ్ వస్తుంది. నెక్స్ట్ అలాగే ఇట్లా నడుముకి ఇలా నాడా వస్తుంది, అడ్జస్ట్మెంట్. సో చాలా మంది మీకు 4 వే 4 వే అంటారు కదా, 4 వే అంటే ఇలా రావాలి, స్ట్రెచ్ ఇలా రావాలి, ఇట్లా ఫుల్ స్ట్రెచ్ ఉంటుంది అనమాట. మనమే సొంత తయారీ. ఇట్లా పిస్తా దగ్గర కూడా స్పెషల్ గా వస్తుంది. ఓన్లీ గో కలర్స్ అలా బ్రాండెడ్స్కే ఇస్తాడు. మనం ఇది కూడా తయారు చేయించాము. So XL size, XXL size రెండు అవైలబుల్ ఉన్నాయి. 135 రూపాయలు పడితే మినిమం 10 తీసుకోవాలి. సో సింగిల్ గా కావాలంటే 160 రూపాయలు పడుతుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా అనేది ఉంటుంది ఎవరికైనా. సో దీంట్లో వచ్చేసరికి XL, XXL 135 రూపాయలు ఇట్లా వస్తుందండి. సో దీంట్లో XXL, XXXL కావాలంటే 150 రూపాయలు పడుతుంది. ఇలా మన షాప్ పేరుతో వస్తుంది. సో ఓకే, నెక్స్ట్ వచ్చేసి ankle length leggings. So ankle length leggings వచ్చేసరికి మినిమం 10 తీసుకున్న వాళ్ళకి ఇస్తున్నాము జస్ట్ 120 రూపీస్. డూప్లికేట్తో జాగ్రత్త వహించండి. ఇది కూడా మన ఒరిజినల్, మన సొంత తయారీ అనమాట. చాలా బాగుంటుంది చూడండి. ఇది వచ్చేసి చాలా సూపర్ గా ఉంటుంది. L size, XL size available ఉంటుంది ఈ ఐటెంలో వచ్చేసరికి. ఈ ఐటమ్ వచ్చేసరికి 10 పీసెస్ తీసుకోవాలి, 120 రూపాయలు పడుతుంది. సో సింగిల్ కావాలనుకుంటే మాత్రం 150 రూపాయలు పడుతుంది. నెక్స్ట్ దీంట్లో వచ్చేసరికి హెవీ వస్తుందండి. దీంట్లోనే నెక్స్ట్ వచ్చేసరికి హెవీ వస్తుంది. ఇది వచ్చేసరికి XL size 180 rupees పడుతుంది. సో 180 రూపీస్ మంచి బ్రాండెడ్ లో ఉంటుంది. ఇవి కూడా మినిమం 10 తీసుకున్న వాళ్ళకి. దీంట్లోనే XXL available ఉంటుంది, 200 రూపీస్ పడుతుంది మినిమం 10 తీసుకున్న వాళ్ళకి. ఎక్స్ట్రా.